ఈరోజు ఈ దేశంలో మహిళలకు మొదట పాఠాలు చెప్పిన, మహిళలకు మొదట స్కూల్ ఏర్పాటు చేసినటువంటి మహానుభావురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారి జయంతి. అయితే ఆ జయంతి సందర్భంగా ఒక కార్యక్రమంలో పాల్గొనడం కోసం పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు ఈరోజు ఏడు సంవత్సరాల తర్వాత విజయవాడకు వచ్చారు. సో ఆ విషయాన్ని ఆమె ఒక పోస్ట్ ద్వారా పోస్ట్లో మెన్షన్ చేశారు, ఏడు సంవత్సరాల తర్వాత విజయవాడకు వచ్చాను అని. అయితే ఈరోజు విజయవాడకు వచ్చి ఆయన ఏం పేరు, పుంగనూరుకు చెందిన రామచంద్ర యాదవ, రామచంద్ర యాదవ్ అని ఆయనకు సంబంధించిన పార్టీ బీవైసీ అట, వాళ్ళు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విజయవాడలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే, సావిత్రిబాయి పూలే కార్యక్రమం బట్ ఆ బీవైసీ అనే పార్టీ ఏర్పాటు చేసింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడం కోసం తాను విజయవాడ వచ్చారు, ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజకీయాల గురించి తన దగ్గర ప్రస్తావిస్తే తానేమి వాటి మీద స్పందించడానికి ఆసక్తి చూపలేదు. బట్ సావిత్రిబాయి పూలే అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అని మంచి కమెంట్స్ లేండి. సావిత్రిబాయి పూలే గురించి మంచిగా మాట్లాడారు. యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వం అయితే సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్రంలో స్టేట్ ఉమెన్ టీచర్స్ డేగా జరుపుకోవాలి అని చెప్పి కూడా జీవో ఇచ్చారు, ఉమెన్ టీచర్స్ డే. దారుణం ఏంటంటే ఈ దేశంలో మహిళలు ఎవరి మీదైనా మొదట కృతజ్ఞత చూపాలి అంటే, ఎవరి మీదైనా ఈ దేశంలో మహిళలు మొదట ప్రేమపూర్వకంగా ఉండాలి అంటే, ఎవరినైనా గుర్తుపెట్టుకోవాలి అంటే మొదట వాళ్ళు కృతజ్ఞత చూపాల్సింది, మొదట గుర్తుపెట్టుకోవాల్సింది సావిత్రిబాయి పూలే. ఎందుకంటే మహిళల కోసం చదువు చెప్పింది ఆమె, మహిళల కోసం పాఠశాలలు పెట్టింది ఆమె. చివరికి ఆమె అంత గొప్ప సంఘ సంస్క సంస్కరణకు పూనుకుంటే రాళ్ల దెబ్బలు, పేడ ఇసిరేసేవాళ్ళు, ఎంగిలు చేసేవాళ్ళు, రకరకాలు ఇవన్నీ దాటుకొని మహిళలకు స్కూళ్ళు, మహిళలకు పాఠాలు బోధించింది సావిత్రిబాయి పూలే. దరిద్రం ఏంటంటే ఈ దేశంలో చాలామంది మహిళలకు నాకు తెలిసి ఆమె పేరు, ఆమె గొప్పతనం కూడా తెలియదు. ఇంకా ఆమెను గుర్తుపెట్టుకోవడానికైతే పక్కన పెట్టు, అంత దరిద్రంగా ఉన్నారు. ఏం చేద్దాం.